హాయ్ అండి, నేను మీ మాధవిని. మీరు ఎప్పుడైనా కూరని త్వరగా చేసేయాలి అనుకుంటే వంకాయ కూరని ఒక్కసారి ఇలా చేసి చూడండి. టేస్ట్ బాగుంటుంది, చాలా క్విక్గా చేసుకోవచ్చు. రైస్ చపాతీ రెండిట్లోకి బాగుంటుంది ఈ కూర. ఎలా చేయాలో చూసి ట్రై చేయండి. ఈ వంకాయ కూర కోసం ముందుగా ఒక పావు కేజీ వంకాయలు తీసుకోండి. నేను ఇలా పొడవు వంకాయలు తీసుకున్నాను. మీరు ఇలా రౌండ్ వంకాయలైనా తెల్ల వంకాయలైనా ఏ వంకాయలైనా వాడుకోవచ్చండి ఈ కూర కోసం. నేనైతే ఇలా పొడవు తీసుకున్నాను. ఈ వంకాయల్ని నీట్గా కడిగేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసి పెట్టుకోండి. ఉప్పు నీటిలో వేయడం వల్ల వంకాయ ముక్కలు అనేవి రంగు మారకుండా ఉంటాయి. ఇప్పుడు ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో పది లేదా పదిహేను దాకా ఎండుమిరపకాయలని ఇలా ముక్కలుగా తుంచుకొని వేసుకోండి. ఇదే మిక్సీ జార్లో ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెమ్మలను కూడా వేయండి. మీరు కావాలంటే వన్ ఇంచ్ అల్లాన్ని కూడా వేసుకోవచ్చు, నేను అల్లం వేయడం లేదు. దీంట్లోనే ఒక మూడు రెమ్మల కరివేపాకును కూడా వేస్తున్నాను. నేను మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేస్తే కర్రీలో కలిసిపోయి తినేస్తారని ఇలా వేసానండి. మీరు కావాలంటే పోపులో వేసుకోవచ్చు. దీంట్లోనే one and half teaspoon దాకా ధనియాలు వేయండి. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను కల్లుప్పు వేసుకుంటున్నాను, మీరు మామూలు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిలన్నింటినీ కలిపి మరీ మెత్తగా కాకుండా లైట్ బరగ్గా ఉండేటట్లు నేను ఇక్కడ చూపించినట్లు గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసి వేయించండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి నేను ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఆవాలు చిటపటలాడిన దాకా వేగనివ్వండి. ఇప్పుడు ఈ పోపు దినుసులు వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి ఈ ఉల్లిపాయ ముక్కలు ఒక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా మెత్తబడేంత వరకు వేగితే సరిపోతుంది, మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా లైట్గా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పొడి ఉంది కదా, ఆ పొడి మొత్తాన్ని వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక రెండు నిమిషాలు వేయించుకోండి. మనం అన్నీ పచ్చివే వేసాం కదా, ఆ పచ్చి వాసన పోయేంత వరకు వేగితే సరిపోతుంది. కరివేపాకు, ధనియాలు అన్నీ పచ్చివే వేసాం మనం, ఆ పచ్చి వాసన పోయేంత వరకు వేగనివ్వండి. ఇవన్నీ వేయించుకునేటప్పుడే దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి వేయించండి. ఇప్పుడు చూడండి, ఈ పొడి కూడా ఆయిల్లో వేగింది. లైట్గా వేయించేసుకుంటే సరిపోతుంది, మరీ మాడేంత వరకు వేగనివ్వమాకండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు, మీడియం సైజు రెండు టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇంకా దీంట్లో ఏం వేయాల్సిన అవసరం లేదండి, మొత్తం కలిపేసి మూత పెట్టేస్తే సరిపోతుంది. ఉప్పు కూడా మనము ఆ పొడిలోనే వేసాం కాబట్టి ఉప్పు కూడా వేయాల్సిన అవసరం లేదు. బాగా కలిపేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి ప్యాన్కి మూత పెట్టేసి బాగా మగ్గనివ్వండి. నీళ్లు కూడా పోయొద్దు, నీళ్లు పోస్తే మళ్ళీ టేస్ట్ మారిపోతుంది. ఆయిల్లోనే బాగా మగ్గించేయండి. ఇలా మధ్యలో ఒకసారి మూత తీసి కలిపి మళ్ళీ మూత పెట్టండి. లేత వంకాయలు తీసుకున్నారనుకోండి తొందరగా మగ్గిపోతాయి, ఎక్కువ టైం కూడా పట్టదు. అందుకని మీరు తీసుకునే వంకాయలే లేతవి చూసుకొని తీసుకోండి. లేత వంకాయలు అయితే కూర కూడా రుచిగా ఉంటుంది. ఇలా మొత్తం కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి మగ్గిచ్చేస్తున్నాను.
ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. వంకాయ ముక్కలు బాగా మగ్గిపోయాయి కదా, టమాటా ముక్కలు కూడా మగ్గిపోయాయి చూడండి. ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. చాలా సింపుల్ ఈ కూర చేసుకోవడం, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది రైస్ చపాతీ రెండిట్లోకి. లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లేసి స్టవ్ ఆఫ్ చేసేస్తే కూర రెడీ. చాలా సింపుల్ అండి కూర చేసుకోవడం. నేను చెప్తూ చేశాను కాబట్టి మీకు ఇంత ప్రాసెస్ అనిపించింది. మీరు చేసుకుంటే చాలా క్విక్గా అయిపోతుంది. ఒక్కసారి ట్రై చేయండి, రైస్లోకి చాలా బాగుంటుంది టేస్ట్. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.